నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, మనమందరము కూడా ఎన్నో ప్రసంగాలు వింటుంటాం, జుమ్మా ఖుత్బాలు కూడా వింటూ ఉంటాం. ఆ విన్నంతసేపు మనలో, మన ప్రవర్తనలో పరివర్తన రావాలి అని అనుకుంటాం. ఉదాహరణకు ఒక వ్యక్తి వడ్డీకి డబ్బులు తీసుకొని వ్యాపారం చేస్తున్నాడు. వడ్డీకి అప్పు తీసుకొని ఆ డబ్బులతో వ్యాపారం చేస్తున్నాడు. ఆ రోజు జుమ్మా ఖుత్బాలో అతను వడ్డీ గురించి విని అది ఎటువంటి ఘోరమైన పాపమో తెలుసుకొని కూడా బయటికి వచ్చిన తర్వాత అది మానేయడు. అంటే వడ్డీకి డబ్బులు తీసుకోవడము మానేయడు అతను. ఆ విధంగానే కంటిన్యూ అవుతూ ఉంటాడు. అదేవిధంగా శిలా రెహ్మీ అంటే సంబంధాలు మెయింటైన్ చేయడం గురించి వింటాడు. బంధుత్వ సంబంధాలు మెయింటైన్ చేయడం గురించి ప్రసంగంలో వింటాడు, బాధపడతాడు, గడ్డం తడిచిపోయేలా ఏడుస్తాడు. కానీ బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సంబంధాలు అలాగే ఉంటాయి. తను ముందుకు వెళ్ళి క్షమాపణ కోరుకొని సంబంధాలు మెయింటైన్ చేయాలి అని అనుకోడు. అదేవిధంగా యువకులు కొన్ని పాపాలు చేస్తూ ఉంటారు. ఎవరూ చూడట్లేదు అనుకొని వారి యొక్క మొబైల్లో, ల్యాప్టాప్లో తలుపులు మూసుకొని లేదా దుప్పటి కప్పుకొని ఎవరూ చూడట్లేదులే అని అనుకొని కొన్ని పాపాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకు తెలుసు అవి పాపాలు చేయకూడదు అని. ప్రసంగంలో వాటి గురించి వింటారు. మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత, మస్జిద్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ పాపంలో నుంచి బయటికి రారు. ఇలా ఎందుకు అవుతుంది అంటే మనిషి తను చేస్తున్న తప్పులను, పాపాలను సమర్థించుకుంటాడు. అదేదో మజబూరి అని తనకు తాను సమర్థించుకుంటాడు. సంబంధాల విషయంలో ఆ నేనెందుకు క్షమాపణ కోరుకోవాలి, నా తప్పు లేదు కదా, ప్రతిసారి నేనే ఎందుకు క్షమాపణ కోరుకోవాలి, అవతల వ్యక్తి క్షమాపణ కోరుకోవచ్చు కదా, అంటే సంబంధం నాకొక్కడికే ముఖ్యమా? ఈ విధంగా సంబంధాల విషయంలో సమర్థించుకొని సంబంధాలు కూడా తెగిపోయిన సంబంధాలను మళ్ళీ రిపేర్ చేసుకోడు, మళ్ళీ మెయింటైన్ చేయడు, శిలారహ్మి వైపు అడుగులు వేయడు. అదేవిధంగా వ్యాపారం చేస్తున్న వ్యక్తి కూడా ఏమనుకుంటాడు అంటే, వడ్డీకి కాకుండా ఎవరు మనకి చేయి బదులు అప్పు ఇస్తారు ఈ రోజుల్లో? నేను చాలామందిని అడిగాను, వాళ్ళెవరు నాకు ఇవ్వలేదు చేయి బదులు వడ్డీ లేకుండా, కాబట్టి నాకు తప్పలేదు అని సమర్థించుకొని అందులోనే కంటిన్యూ అవుతాడు. అలాగే యువకులు కూడా, యువకులే కాదు, ఎవరెవరైతే అటువంటి పాపాలకు ఒడిగడుతున్నారో వాళ్ళు కూడా చుట్టూ ఉన్న సమాజాన్ని చూసి నేను ఒక్కడనే కాదు, ఇటువంటి తప్పులు పాపాలు చాలామంది చేస్తున్నారు, ఇది నార్మలే, అయినా కోరికలు నేను పెంపొందించుకున్నది కాదు కదా, అల్లాహ్ సుబ్హానహు తాలాయే నాకు కోరికలు ఇచ్చాడు, ఆ విధంగా నన్ను డిజైన్ చేశాడు, కాబట్టి నేనేమి చేయగలను అని తన్ని తాను సమర్థించుకుంటూ ఉంటాడు. అల్లాహు అక్బర్. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మనం ఎప్పుడూ కూడా మన పాపాలను, మన తప్పులను సమర్థించుకుంటూ ఉంటే మన ప్రవర్తనలో ఎన్నటికీ పరివర్తన రాదు. అల్లాహ్ సుబ్హానహు తాలా మనల్ని ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సౌభాగ్యాన్ని మనందరికీ కలిగించుగాక. మనందరి పాపాలు మన్నించబడి మనం అందరము కూడా నరకం నుంచి రక్షించబడి అల్లా యొక్క స్వర్గంలో చేరుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.